Hello hi, welcome to my channel. కార్తీక దీపం ఇవాల్టి ఎపిసోడ్ కార్తీక్కి వైరాకి మధ్యలో డిస్కషన్ జరుగుతుంది. వార్నింగ్ ఇస్తాడు కార్తీక్ వైరాకి. ఇదే అంటే తను టెండర్స్ తన వైరాకి రాకుండా చేసి లాస్ చేస్తాడు కదా, దాని గురించి తెలుసుకొని కార్తీక్తో డిస్కస్ చేస్తాడు. అప్పుడు కార్తీక్ తనతో గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. మా ఫ్యామిలీ కోసం ఆఫీస్ కోసం ఏమైనా చేస్తా, ఆల్రెడీ నీకు నష్టం జరిగింది, దీనివల్ల నీకు అనుభవం కలిగి ఉంటుంది, మా ఫ్యామిలీ మా ఆఫీస్ జోలికి రాకూడదు, వస్తే బాగుండదు అని కార్తీక్ వార్నింగ్ ఇస్తాడు. దాని తర్వాత స్వప్న తన నాన్నని కలుస్తుంది. నాన్నని కలిసి నేనే నీ కూతురున నిజమా ఎవరికి చెప్పకూడదు అని తనతో రిక్వెస్ట్ చేస్తుంది. ఆ విషయం స్వప్న తమ్ముడు వాళ్ళు మాట్లాడుకోవడం చూసి వాళ్ళ నాన్నని పోయి అడుగుతాడు, తను ఎందుకు వచ్చి ఇలా నీతో మాట్లాడింది, నీ భయపడుకుంటూ మాట్లాడుతుంది. స్వప్న తనకి ఏదన్నా అవసరం ఉంటేనే స్వప్నక్క మాట్లాడడానికి వస్తుంది, కలవడానికి వస్తుంది, నీతో ఏం మాట్లాడింది నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు చెప్పాడు స్వప్న వాళ్ళ నాన్న, అసలు చెప్పాడు. అప్పుడు వాళ్ళ మామయ్య వాళ్ళందరూ వచ్చి ఏమైంది, నేను ఎప్పటి నుంచో వింటున్నాను, కానీ మీ మధ్యలోకి నేను రాకూడదని ఆగాను అని చెప్పి డిస్కస్ చేస్తాడు. దాని తర్వాత స్వప్నని రిజైన్ చేయండి అని అడుగుతారు వాళ్ళ తాత వాళ్ళ నాన్న వాళ్ళందరూ. నువ్వు హ్యాండిల్ చేయలేవు, ఇది నీ వల్ల కాదు, వైరా నుంచి లాస్ వచ్చేది, కానీ కార్తీక్ ఎంతో మెరుగ్గా పనిచేసి ఆ నష్టం మనకు రాకుండా చేశాడు, నువ్వు రిజైన్ చేస్తే నేను నెక్స్ట్ మీటింగ్లో అనౌన్స్ చేస్తే రిజైన్ చేయని స్వప్నకు చెప్తారు. స్వప్న నేను రిజైన్ చేయను అని అనేస్తుంది. అప్పుడు స్వప్న వాళ్ళ తాత వాళ్ళందరూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతారు. అప్పుడు కార్తీక్ వాళ్ళ నాన్న కార్తీక్ ఆ ఇంట్లో నుంచి ఎందుకు రావట్లేడు అని స్వప్న వాళ్ళ నాన్నని అడుగుతాడు. కానీ తనకేమీ తెలియదు అని చెప్తాడు. ఎందుకంటే అమ్మాయి చెప్పొద్దన్నది కాబట్టి చెప్పాలా వద్దా అని ఆలోచించుకుంటూ చెప్పలేదు తను. కానీ స్వప్న వాళ్ళ నాన్న చెప్పలేదు. కానీ కార్తీక్ వాళ్ళ నాన్నతో ఈ విధంగా చెప్పిండు, కొన్ని రోజులైతే నిజం అందరికీ తెలుస్తుంది, నేను చెప్పాల్సిన పని లేదు అని కార్తీక్ అంటాడు. ఆ నిజమేందో స్వప్నతో మీతో లింక్ అయి ఉందా అని అడుగుతాడు కార్తీక్ వాళ్ళ నాన్న. ఎలాగన్నా తెలుసుకోవాలి, నేను తెలుసుకుంటా అని అంటాడు. కానీ తెలుసుకుంటాడా లేదా అనేది అది తర్వాతి ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది. అప్పుడే కార్తీక్ వాళ్ళ తాత నాకు చాలా భయంగా ఉంది, నేను ఎప్పుడన్నా భయపడ్డం చూసావా అని అడుగుతాడు. ఇప్పుడు లేదు అని కార్తీక్ అంటాడు. ఇప్పుడు వైరా గురించేనా అని కార్తీక్ అడుగుతాడు. అవును అని వాళ్ళ తాత అంటాడు. మీరు ఓడిపోరు అంటే నా దగ్గర రాముడు లాంటి మనిషి కావాలి అంటే అది నువ్వే కార్తీక్ అంటారు.
రాముడు లాంటి మనిషి
కావాలి, అది నువ్వే నా పక్కన ఉండాలి అని వాళ్ళ తాత అడుగుతాడు. అప్పుడు కార్తీక్ ఏ సమాధానం ఇస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో అంటే మండే ఎపిసోడ్లో చూసేద్దాం. Thank you for watching video. టీవీలో కంటే ముందుగానే చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video.